ఇవి తీసేయడం కుదరదు. ఈ పంచభూతాలను వేరు చేసేస్తానంటే ఎలా కుదురుతుంది? ఒక్క శివం ఆగిపోతే, శవం అయిపోతే పంచభూతాలు విడిపోతాయి. అప్పటి వరకు పంచభూతాలతోనే ఉంటుంది. మహాత్ములు అవతారములుగా వచ్చిన వారి శరీరములు ఆణవమలముతో ఉండవు, అవి దివ్య శరీరములు. ఆ దివ్య శరీరములు కాబట్టే అప్రాకృత శరీరం తమ్మతి మన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటారు. అందుకని అవి అమ్మ కడుపులోంచి వచ్చినట్లు కనపడినా అవి అప్రాకృత శరీరములు, అవి మనలా ఆణవమలముతో కూడుకున్న శరీరములు కావు. అదిగో అటువంటి స్థితిని పొందిన వారు శంకరాచార్యుల వారు. అందుకని నిర్మలాత్మకాయ నమః ఆయన. అట్లాగే రెండవది కార్మిక మలము అంటారు. కార్మిక మలము అంటే గత జన్మలో నేను చేసిన పాపపుణ్యాలు ఉంటాయి జీవుడు. ఆ చేసిన పాపపుణ్యాలు పర్వతాల్లో పడిపోయి ఉంటాయి. అందులోంచి కొంత తీసి ఇక్కడ రాస్తారు. దేంటి, కొంత పాప ఫలితం అనుభవించబోయ్ దుఃఖం, కొంత పుణ్యానికి ఫలితం అనుభవించబోయ్ సుఖం అని పంపిస్తారు. పంపిస్తే దుఃఖం సుఖం అనుభవిస్తూ ఉంటాడు మార్చి మార్చి. ఒక్కొక్కసారి రెండు కలిపి అనుభవించేస్తాడు, ఒకేసారి రెండు అయిపోతూ ఉంటాయి. అది కూడా ఉంటుంది. ఎందుకనంటే ఏదో మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కానీ ఆయన కార్యక్రమాలన్నీ ఆయన చేసేసుకుంటున్నాడు. అలాగని నొప్పి పెట్టకుండా లేవు, నొప్పి పెడుతున్నాయి. అంటే పాప ఫలితం అయిపోతుంది, పుణ్యాన్ని సముపార్జన చేసేసుకుంటున్నాడు. అంటే అది ఈశ్వర కటాక్షం ఉందని గుర్తు. ఏకకాలమునందు రెండు కర్తవ్యం చేసేసుకుంటున్నాడు, పాప ఫలితాన్ని పూర్తి చేసేస్తున్నాడు, పోగొట్టేసుకుంటున్నాడు. అలాగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి కార్మిక మలం ఉంటుంది. చేసిన పాప పుణ్యములకు ఫలితాన్ని అనుభవించాలి. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత. కాలరూపంలో భగవంతుడు నిలబడి ఉంటాడు. అందుకే భగవద్గీతలో ఆయన అంటాడు, కాల కలయతామహం అంటాడు. కాలంగా నేనే లెక్క కడుతున్నాను పాపపుణ్యాలంటాడు. ఆయన ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఏమోయ్ నువ్వు గత జన్మలో ఫలానా అప్పుడు ఈ తప్పు చేశావోయ్, అందుకని చెప్పి నీకు ఈ ఫలితం ఇస్తున్నానోయ్ అని ఏం చెప్పడు. వెనుక నందియుతానగు విభుతలంతో కంటికి కనపడ్డిచ్చేస్తాడంతే. అసంకల్పితమేవేహ యదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం అనుదైవస్య కర్మ తత్ అంటాడు రాముడు అయోధ్యకాండలో. భగవంతుడు ఆజ్ఞని శిరసా వహించడం తప్ప నేనేం చేశాను నీ ఫలితం ఇచ్చావని అడగడానికి ఆయన ఏం నీకు ఎదురుగుండా కనపడి చెప్పి ఇవ్వడు, ఫలితాన్ని ఇచ్చేస్తాడంతే. ఆ ఇచ్చేసేటటువంటి ఫలితాన్ని మనం సుఖదుఖాలుగా అనుభవించుకుంటూ వెడుతూ ఉంటాం. శంకరాచార్యుల వారి వంటి మహాపురుషులకు కార్మికమలం ఉండదు. అంటే ఆయన ఏదో గత జన్మలో ఈ పాపం చేశారు, ఈ పుణ్యం చేశారు, అందుకని ఇప్పుడు ఈ ఈ సుఖాన్ని అనుభవించారు, ఈ దుఃఖాన్ని అనుభవించారు ఉండదు. అది వారు కావాలని ఆ శరీరాన్ని పొందారు. అజాయమానో బహుధా విజాయతే, శరీర అవసరము లేనివాడు శరీరమును పొందుతున్నాడు. భగవంతుడు అవతారముగా వచ్చి ఏ కర్మ ఫలితాన్ని తాను అనుభవించడం కోసం తీసుకున్న శరీరం కాదది.
అది కేవలం మనని ఉద్ధరించడానికి వచ్చిన శరీరం కాబట్టి దానికి కార్మిక మలము లేదు. మూడవది మాయిక మలము అంటారు. మాయిక మలము అంటే ఎప్పుడూ మాయ చేత కప్పబడి ఉండడం. మాయ అంటే ఏది అసత్యమో అది సత్యంలా, ఏది సత్యమో అది అసత్యంలా కనపడడం. ఇంకేముంది, కావలసినంత పెద్ద చలనచిత్రం. ఇంకా అలా తిరుగుతూ ఉంటాడంతే, ఆ మోహంలో అలా తిరుగుతూ ఉంటాం. దానికి ఇంకా నేను చెప్పవలసింది ఏముంది, నా బోటిగాడిని గమనిస్తే అదే తెలిసిపోతుంది, అదే మాయ.